జ్యోత్స్న కన్న తండ్రి కథలోకి ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసింది. అయితే చిన్న పొరపాటు వల్ల పారిజాతం ముందే జ్యోత్స్న తన తండ్రిని చెంప చెల్లు అనిపించేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తన కూతురని తెలిసి మౌనంగా ఉండిపోతాడు పారిజాతం కొడుకు. అయితే జ్యోత్స్న చాలా ఆవేశంగా ఉంటుంది దీప, కార్తిక్ని, శౌర్యని చూసి. వాళ్ళ ముగ్గురు ఒక ఫ్యామిలీ లాగా రెస్టారెంట్లో ఉంటే అది చూసి కోపంగా దీప ఉన్న ఇంటిని తాళం వేసేస్తుంది. అది ఇక్కడ రావడానికి వీల్లేదు అన్నట్టుగా. అయితే సుమిత్ర వచ్చి ఎందుకు తాళం వేశావే అని అడిగితే, ఎందుకు వేశానా, రెస్టారెంట్లో వాళ్ళ ముగ్గురు ఎలా ఉన్నారో తెలుసా అని అయితే ఆ ఫోటో చూపిస్తుంది. నేనే వెళ్ళమని చెప్పాను, ఆ చంటిదాన్ని తీసుకుని అలా బయటికి వెళ్ళండి, ఆ పాపకి ఇవన్నీ చూసి కాస్త బెదిరిపోయి ఉంటుంది అని చెప్పాను. ఇది బాగుందమ్మా, నాకెందుకు పెళ్లి కావడం లేదు నాకు అర్థమైంది. ఇంక 2 రోజులు పోతే దీప మీ ఇద్దరు సరదాగా వెళ్ళేసి రండి అన్నట్టు కార్తీక్ బావని తనని పంపించేట్టున్నావి అనగానే ఒక్కసారిగా కోపంతో సుమిత్ర జ్యోత్స్న మీదకి చేయెత్తుతుంది. అదే సమయంలో దీప కూడా అక్కడికి వస్తుంది. జ్యోత్స్న అన్న మాటలకి దీపకైతే సుమిత్ర చేయాల్సిన పనే చేసేస్తాను అన్నంత కోపం అయితే వస్తుంది. కానీ మౌనంగా ఉండిపోతుంది. ఆ రేంజ్లో అయితే జ్యోత్స్న వాళ్ళ ముగ్గురిని చూసి కోపం తెచ్చుకుంటుంది. మరి ఏం కోర్టులో ఊరట కలిగించిందని సంతోషం పడాలా, లేకుంటే జ్యోత్స్న ఇలాంటి నిందలు వేస్తుందని బాధపడాలా అర్థం కాని పరిస్థితిలో దీప ఉండిపోతుంది.